హాయ్ ఫ్రెండ్స్, కాకరకాయ పొడి చేసుకునే విధానం చూపిస్తాను. ఇవి చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ బాగా ఇష్టపడి తింటారండి. మళ్ళీ మళ్ళీ తినాలనిపించేదిగా కాకరకాయ పొడి అనేది చేదు లేకుండా చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకుంటేనా. నేను ఒక హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నాను. కడిగి రెండుసార్లు కడిగి మామూలుగా పైన పైన అట్లా జిగిరేస్తున్నానండి. మా ఆయనే జిగిరిచ్చాడు. జిగిరి మంచిగా పతలాగా అనేది లోపల గుడ్డుతో సహా పతలాగా కట్ చేసుకోవాలి. అట్లా పతలాగా కట్ చేసుకోవాలండి. ఎంత మనం కాకరకాయ అనేది ఎంత పతలాగా కట్ చేసుకుంటే అంత పతలాగా అనేది మనకు బాగా మంచిగా ఆయిల్లోనే వేగిపోతుంది కాబట్టి చేదు లేకుండా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా మళ్ళీ మళ్ళీ అడిగి మళ్ళీ చేపించుకొని తింటారండి ఈ విధంగా చేసుకుంటేనా. నేను మొత్తం హాఫ్ కేజీ కాకరకాయలు అనేది సన్నగా తరిగిచ్చాడు మా ఆయనే. నేను ఒక పెద్ద కప్పు కరివేపాకు తీసుకుంటున్నాను అండి. పచ్చి కరివేపాకు ఒక కప్పు నేను అట్లే మండలతోటి ఆకులన్నీ వలిసేసుకుంటున్నాను. స్టవ్ దగ్గరికి వెళ్ళి దాని మీద కడాయి పెట్టుకొని దాంట్లో నేను కింద వీడియోలో నువ్వులను తీసుకున్నా కదండి, ఆ నువ్వుల నూనె ఇప్పుడు కాకరకాయ పొడిలోకి వాడుకుంటున్నాను. మనం కొంచెం వేసుకున్నా కానీ కర్రీ అనేది టేస్ట్ సూపర్గా ఉంటాయి. స్మెల్ కూడా గుమగుమ వాసన వస్తుందండి. నేను ఇది నువ్వుల నూనె వేసుకున్నాను ఒక హాఫ్ లీటరు. ఒక హాఫ్ లీటరు నువ్వుల నూనె వేసుకున్న తర్వాత బాగా మంచిగా కాగిన తర్వాత చూడండి ఎట్లా మంచిగా కాగిన తర్వాత మళ్ళా సిమ్లెక్కలు తిప్పేసి కాకరకాయలు కట్ చేసుకునేటివి వేసుకోవాలి. కాకరకాయ పొడి అనేది టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఈ విధంగా చేసుకొని తినడం వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిది. బీపీ షుగరు ఉన్న వాళ్ళకు కూడా, చిన్నపిల్లలు కానీ కాకరకాయ తిన్నోళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ అడిగి చేపించుకొని తింటారండి. మంచిగా అట్లా సిమ్లే కళ్ళ పెట్టేసి బాగా గోల్డ్ కలర్ వచ్చేటట్టు కాకరకాయలు అనేది బాగా మంచిగా ఆయిల్లోనే ఏగనీయాలి. నేను నువ్వుల నూనె వేసుకున్నానండి.
మంచిగా అట్లా వేయించుకోవాలండి. అట్లా ఆయిల్ వేసుకున్న తర్వాత కిందికి మీదికి మొత్తం అంతా కలబెట్టుకుంటూ ఉంటే సిమ్లే కలబెట్టి కాకరకాయ ముక్కలు అనేది బాగా ఏగనికి బాగా ఏగుతాయండి. చిన్నపిల్లలు కానీ సేదు ఎటువంటి సేదు అనేది లేకుండా మంచిగా కాకరకాయ అనేది సేదు అస్సలు ఉండదండి. పిల్లలు కూడా మళ్ళీ మళ్ళీ చేయి మమ్మీ అని అడిగి చేపించుకొని తింటారు. ఈ విధంగా చేసుకుంటేనా కాకరకాయ తిన్నోళ్ళు కూడా తింటారు. మన కడుపులో మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కడుపులో ఏమన్నా పురుగులు ఉన్నా కానీ ఈ విధంగా చేసుకొని తినడం వల్ల పురుగులు కూడా అనేది చనిపోతాయి. వేడి వేడి అన్నంలోకి కాకరకాయ పొడి అనేది సూపర్గా ఉంటుందండి. మంచిగా ఆయిల్ అనేది ఇట్లా మధ్య మధ్యలో అట్లా కలబెట్టుకుంటూ ఉండాలి. చూడండి, కొంచెం కొంచెం దూరంగా వచ్చినాయి చూడండి. ఇంకా కొంచెం వేగనీయాలి. మనం అట్లా కలబెట్టుకోవడం వల్ల కింది మీది మంచిగా అట్లా ఏగనికి వీలుంటాయి. మధ్య మధ్యలో అట్లా కలబెట్టుకుంటూ ఉండాలి. సిమ్లో కల్లా పెట్టుకోవాలి, హైలో పెడితే కనుక మాడిపోతాయి. చూడండి, గోల్డెన్ కలర్లో ఎట్లా వచ్చాయో కాకరకాయ ముక్కలు అనేది. మంచిగా వేగిపోయినాయి చూడండి. మంచిగా చాలా నిదానంగా ఓపికగా చేసుకుంటే కనుక కాకరకాయ పొడి అనేది సూపర్గా ఉంటుంది. వీడియో లెంత్ కొంచెం ఎక్కువగా ఉంటుంది.
ఇదేం భయపడదు సార్,
చూసి నిదానంగా చూసి చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి.
భయపడతలేదు చూడు, భయపడతలేదు నిజంగా.
చూడండి, ఈ పొజిషన్లో మనం పక్కకు తీసేసుకోవాలి. చూడండి ఎంత బాగా మంచిగా ఆయిల్ అనేది ఎగిపోయినాయి. చేదు అనేది అస్సలు ఉండవండి ఈ విధంగా చేసుకొని తినడం వల్ల. ఈ విధంగా చేసుకుంటే కనుక మనం కూడా చాలా బాగుంటుంది. మొత్తం అంతా అట్లా మొత్తం అన్నీ తీసేసుకోవాలి.
ఒక దవరాలకి నేను స్టీల్ దవరాలకి తీసేసుకున్నాను. తీసుకొని ఒకటి ఇంచుతుంటే చూడండి ఎంత బాగా పొడిలాగా అయిపోతున్నాయో. ఆ విధంగా మనం అనేది ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ కాగినాక రెండోసారి కూడా వేసుకుంటున్నాను కాకరకాయ ముక్కలు. కాకరకాయ ముక్కలు అనేది ఎంత మనం పతలాగా కట్ చేసుకుంటేనే అంత ఏగుతాయండి తొందరగా. నేను నిన్న నా కింద వీడియోలో నువ్వుల నూనె తీసే విధానం చూపిస్తా కదండి, అదే ఆయిలే నేను ఒక హాఫ్ లీటర్ వేసుకున్నాను. నువ్వుల నూనె వేసుకొని కాకరకాయ పొడి అనేది చేసుకుంటున్నాను. కొంచెం వీడియో లెంత్ ఎక్కువ ఉన్నా కానీ ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉంటుందో కామెంట్ పెట్టండి. మధ్య మధ్యలో మంచిగా అట్ట కలబెట్టుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూడండి మళ్ళీ రెండోసారి కూడా బాగా ఏగిపోయినాయి చూడండి. ఇప్పుడు మంచిగా రెండోసారి కూడా వేగిపోయిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. నేను ఒక పెద్ద కప్పు కరివేపాకు అనేది కడిగి పెట్టుకొని ఆరబెట్టుకొని ఒలుసుకున్నానండి. ఒలుసుకొని ఆయిల్లో అనేది వేయించుకుంటున్నాను. కరివేపాకు కూడా చిటపటలాడుతూ బాగా వేగిపోవాలండి. మధ్య మధ్యలో అట్లా కలబెట్టుకుంటూ ఉంటే పచ్చి పచ్చి ఆకు కూడా ఆయిల్లో అనేది బాగా వేగిపోతుంది. సిమ్లే కల్లే పెట్టుకోవాలండి, హైలో పెట్టుకోకూడదు. హైలో పెడితే కన్నా మాడిపోతుంది. ఎందుకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నానంటే మనం హైలో పెడితే కన్నా ఆకు అనేది మొత్తం సైడ్లకు ఉండేది మొత్తం మాడిపోతుందండి. చూడండి ఆకు అనేది మంచిగా కరివేపాకు అనేది మంచిగా వేగిపోయింది చూడండి. మనం ప్లేట్లోకి పక్కకు తీసుకున్నప్పుడు వేస్తే కనుక పల్లామని సౌండ్ వస్తే ఆ విధంగా మంచిగా వేగిపోయినట్టు. బాగా అట్లా ఫ్రై అనే మన చిన్నపిల్లలు కానీ తిన్నోళ్ళు ఉంటారు కాబట్టి ఈ విధంగా చేసి మనం పెడితే కనుక కరివేపాకు కూడా కండ్లకు అన్ని దాంట్లకు చాలా మంచిదండి. నేను ఒక కప్పు చిన్న కప్పు పల్లీలు తీసుకున్నాను. పల్లీలు కూడా వేయించుకుంటున్నానండి ఆయిల్లో.
పల్లీలు కూడా ఈ విధంగా వేయించుకొని కాకరకాయ పళ్ళు అనేది కలిపేసుకుంటే కనుక మధ్య మధ్యలో పల్లీలు పలుకులు తగిలితే కనుక టేస్ట్ అనేది కాకరకాయ పొడి అనేది ఇంకా టేస్ట్ సూపర్గా ఉంటుంది. మంచిగా అట్లా మనం సిమ్లే కల్లా పెట్టేసి కలబెట్టుకుంటూ కొంచెం దొరగా వచ్చినప్పుడే పల్లీలు అనేది సపరేట్ తీసుకోవాలి.
పాపం అది కొట్లాడుతుంది.
సన్న బాగా.
బాగా పల్లీలు అనేది బాగా మంచిగా అయిపోయినాయి చూడండి. నేను కాకరకాయలు, కరివేపాకు, పల్లీలు అనేది ఎంచి పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం పొడి చేసుకునే విధానం చూపిస్తాను. స్టవ్ దగ్గరికి వెళ్ళి ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక 50 గ్రాములు పల్లీలు అనేది వేయించుకుంటున్నానండి పల్లీల పొడికి. కొంచెం దూరగా మంచిగా వేగిన తర్వాత నేను ఒక పెద్ద పెద్ద ఎల్లిపాయ అనేది పొట్టుతో సహా వేసేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూను జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి. వేయించుకోవాల్సిన అవసరం లేదు, పచ్చిదే వేయించి పెట్టుకున్న పల్లీలు. ఫస్ట్ ఒక ఎల్లిపాయను, ఒక టేబుల్ స్పూను జీలకర్ర, 1.5 టేబుల్ స్పూను కారం వేసుకున్నాను. అట్లా కచ్చా పచ్చిగా దంచుకోవాలండి. మా ఆయనే దంచిచ్చాడు. దాంట్లోనే మనం పల్లీలు వేయించి పెట్టుకున్న పల్లీలు మిక్సీ పట్టుకొని దాంట్లోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని పట్టుకోవాలండి. మనం వేయించి పెట్టిన ఇప్పుడు మన దంచి పెట్టుకున్న జీలకర్ర, ఎల్లిపాయలు, కారం, ఉప్పు కలిపి కచ్చా పచ్చగా దంచుకునింది ఇప్పుడు పల్లీల పౌడర్లో కలిపేసుకోవాలి. పల్లీల పౌడర్ అనేది రెడీ అయింది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న కాకరకాయలు, కరివేపాకు, పల్లీలు అనేది మొత్తం ఒక దవరలోకి వేసుకోవాలి. మూడు కలిపేసుకొని బాగా చూడండి ఎంత బాగా పిసికేస్తుంటే మంచిగా పొడి అయిపోతున్నాయి చూడండి. మంచిగా అట్లా పొడిలాగా మూడు కలిపి పిసికేసుకున్న తర్వాత పల్లీల పొడి అనేది కలుపుకోవాలి. చూడండి ఎంత బాగా మంచిగా కరివేపాకు ఆయిల్లో వేయించుకున్నాం కాబట్టి పౌడర్ చూడండి ఎట్లా అయిపోతుందో. ఇప్పుడు మనం పల్లీల పౌడరు రెడీ చేసుకున్నాం కదా, పల్లీల పౌడర్ కూడా ఈ విధంగా కలుపుకోవాలి.
మంచిగా సూపర్గా ఉంటుందండి వేడి వేడి అన్నంలోకి. ఒకసారి చేసుకొని తింటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది. చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ బాగా ఇష్టపడి తింటారండి. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. నా వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, 10 మందికి సెండ్ చేయండి. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ అన్నీ కంటిన్యూగా వస్తాయి. మనం ఈ పొజిషన్లో కలిపేటప్పుడు కారం ఉప్పు కావాలన్నా కానీ కలుపుకుంటే సరిపోతుందండి. మామూలుగా ఒక గాజు డబ్బాలో కానీ స్టీల్ దాంట్లో కానీ మామూలు గాలి పోకుండా పెట్టుకుంటే ఒక నెల అంతా బాగా నిలువ అనేది ఉంటుందండి. కాకరకాయ పొడి అనేది రెడీ అయిందండి. చూడండి ఎంత బాగా మంచిగా అంత మొత్తం పొడిలాగా ఎట్లా ఉందో. బాయ్ అండి.